సంస్కృత సుభాషితం అనువాద పద్యం మూడు వందల యాభై ఒకటి. సేకరణ, పద్యరచన, గానం సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. సుభాషితం: సుసూక్ష్మేణాపి రంధ్రేణ ప్రవిశ్యాభ్యంతరం రిపుః నాశయేచ్చ శనైః పశ్చాత్ ప్లవం సలిల పూరవత్. భావం: పడవలో ఉన్న చిన్న రంధ్రం ద్వారా నీరు కొంచెం కొంచెంగా లోపలికి ప్రవేశించి చివరికి పడవను ముంచెత్తునట్లే శత్రువుకు కొంచెం అవకాశం ఇచ్చినా మనల్ని పూర్తిగా నాశనం చేస్తాడు. పడవలో చిన్న రంధ్రము వలన నీరు కొద్ది కొద్దిగా లోనికి కూడుకొనుచు చివరికి పడవను ముంచెత్తునట్లే శత్రువునకు చిన్న అవకాశమునీయ తను మనల పూర్తిగాను నాశనము చేయు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.